2019, 2024లో ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది, మీరు అందరూ చూశారు.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే ఎంజీఆర్. ఎమ్మెల్యే ఎంజీఆర్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు దూరదృష్టి, మంత్రి నారా లోకేష్ డైనమిక్ నాయకత్వం వల్లే ఆంధ్రప్రదేశ్ ఈ స్థాయి పెట్టుబడులను ఆకర్షించగలిగింది. 13 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఆమోదం పొందడం ద్వారా లక్షలాది యువతకు ఉపాధి అవకాశాలు సృష్టించబడనున్నాయి. ముఖ్యంగా గిరిజన ప్రాంతాలకు పరిశ్రమలను విస్తరించే దిశగా ప్రభుత్వం రూపొందించిన ప్రణాళికలు అభినందనీయం. మేడ్ ఇన్ AP బ్రాండ్కు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చిన ఈ సమ్మిట్ రాష్ట్ర భవిష్యత్తును మరింత బలోపేతం చేస్తోంది అని పేర్కొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వించదగ్గ రోజు ఈరోజు. అంటే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక కారణం ఉంది, ఒక పండగ వాతావరణం మనకి ఈరోజు. మొన్న మీకు చూశారు, విశాఖలో జరిగిన CII సదస్సు వందలాదిగా పారిశ్రామికవేత్తలు వచ్చి సుమారుగా 13,25,000 కోట్లు పెట్టుబడి పెట్టడం అనేది జరిగింది. మీరందరూ చూశారు, ఎన్నడూ లేని విధంగా 75 సంస్థలు లోకేష్ గారితో పెట్టుబడులు, 75 సంస్థలు చంద్రబాబు నాయుడు గారితో పెట్టుబడులు ఒప్పందం కుదుర్చుకుంటే 95 సంస్థలు లోకేష్ గారితో పెట్టుబడులు కుదుర్చుకోవడం అనేది జరిగింది, అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది, ఒప్పందాలు జరిగాయి. దానివల్ల సుమారుగా 17 లక్షల ఉద్యోగాలు రూపకల్పన జరిగింది. ఏదైతే సూపర్ 6లో భాగంగా మనం ఏదైతే 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తామని ఏదైతే హామీ ఇచ్చామో దానికోసం రాత్రి పగలు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నిద్రాహారాలు ఆరాలు మాని, ఈవెన్ మీరు చూశారు, లండన్ వెళ్ళారు, అమెరికా వెళ్ళారు, వివిధ దగ్గరకి అన్ని దగ్గర న్యూజిలాండ్ వెళ్ళారు, అన్ని దగ్గరకి వెళ్ళారు, దావోస్ కూడా వెళ్ళారు. అన్ని దగ్గరకి వెళ్ళి పారిశ్రామికవేత్తలను ఆకర్షించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒకరోజు సమ్మిట్ ముందున్నాగానే పెట్టుబడుల వరదను 85,000 కోట్లు ముందు రోజే మనకి తెలియకుండా వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ని ముందు స్థానంలో నిలబెట్టాలని తెలంగాణతో, అక్కడ ఆర్థిక లోటు వాళ్ళకి లేదు, మనకు ఆర్థిక లోటు ఉన్నా సరే తెలంగాణ కన్నా మిరుమిట్లుగా కలిపే మనకి ఈ 5 సంవత్సరాల్లో ముందులో నడిపించడం అనేది జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం 2019, 2024లో ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది, మీరు అందరూ చూశారు.
ఒక ఇండస్ట్రీస్ వచ్చేవి కావు. ఒక రియల్ ఎస్టేట్ రంగం బాగలేదు. కనీసం జాబ్స్ తీసుకున్న ఒక మెగా డిఎస్ఎన్ఏ జాబ్స్ కూడా తీసుకున్న పరిస్థితి. సంవత్సరానికి ఒక జాబ్ క్యాలెండర్ చెప్పారు, అవన్నీ లేవు. తిరగా అప్పులు కుప్పలుగా చేస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ని 5 సంవత్సరాల పరిపాలనలో 25 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తాను. 25,000 కోట్లు పెట్టుబడి ఒక విశాఖ సదస్సు, CII సదస్సు వల్ల అందరము ఆశ్చర్యపోయిన విషయం. అసలు నేను నిన్న చూశాను, చాలా ఛానల్స్ మన గురించి చెప్పవు ఇప్పుడు, చాలా ఛానల్స్ తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడవు, చాలా ఛానల్స్ చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడవు, చాలా ఛానల్స్ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడవు. ఎందుకంటే ఎప్పుడు ఆ జగన్ డంకా కొట్టుకుంటే సరిపోతుంది. అలాంటి ఛానల్స్ కూడా నేను మొన్న చూశాను, వాళ్ళు పొగుడుతూ ఒక ఆర్టికల్ వేస్తూ చాలా వాళ్ళు పొగుడుతుంటే నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. ఓ వీళ్ళు కూడా మార్పు తెచ్చుకున్న ఇది ఉందన్నమాట, క్యాపబిలిటీ ఉంది లోకేష్ గారికి అని చెప్పేసి. 67 ఎకరాల్లో మన ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేశాను. ఇప్పుడు ఎస్ఎంఎస్ఐ పార్క్లో దానికి ఒక ఇండస్ట్రియల్ ఇప్పుడు వచ్చింది. అదే కాదు, ఇంకొకటి వచ్చింది. సుమారుగా 400 కోట్లతో సరిబుద్ధిలో ఒకటి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తున్నారు. శ్రీకాకుళం ఒకటి వచ్చింది. అంటే సమపాలుతో చూడడము, మూడు ప్రాంతాలు సమానంగా చూడడము, ఏ ప్రాంతం కూడా అభివృద్ధి సమదృష్టిలో ఉండాలన్న తపనతో మళ్ళీ ఇలాంటి విభజన రాకూడదు, ఇలాంటి జరగకూడదు అని చేయడం అనేది మెయిన్ రాయలసీమ వెనుకబడి ఉందో అని చెప్పేసి రాయలసీమ కూడా సంపాలో చూస్తూ అక్కడ మెయిన్ మార్చడం అనేది జరిగింది. డోన్ వ్యవస్థ రాయలసీమలో ఇండస్ట్రీస్, డోన్ ఇండస్ట్రీస్ పెట్టడం అనేది జరుగుతుంది. ప్రజలకు ఎప్పుడు ఉపాధి కల్పిస్తారు మీరు? ఇప్పుడు నా ముందే ఒకటి ఉండేది, పిసాంధ్ర అని ఒక షాప్ ఉండేది ఇక్కడ మన ఎక్కడది ఎర్రచెరువు దగ్గర. అంటే అలాంటి పరిపాలన విడిచిపెట్టి భావి తరాలకు మనం ఏమి ఇవ్వగలం? 2047 సంవత్సరంలో ఈ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ని భారతదేశాన్ని నెంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఆయన ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమిలో ఇది ప్రయాణిస్తున్న మార్గం ఇది.